న్యాయ వ్యవస్థలో కేసుల భారాన్ని తగ్గించి వేగవంతమైన న్యాయం అందించడంలో మధ్యవర్తిత్వం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని high court judge justice K Laxman అన్నారు. ఆదివారం ఆయన నల్గొండ జిల్లా మహాత్మాగాంధీ యూనివర్సిటీలో జిల్లా న్యాయ సేవా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా న్యాయవాదులకు ఉద్దేశించి మధ్యవర్తిత్వంపై ఐదు రోజుల పాటు నిర్వహించే శిక్షణ తరగతులను ప్రారంభించారు.
న్యాయ వ్యవస్థలో కేసుల భారాన్ని తగ్గించి వేగవంతమైన న్యాయం అందించడంలో మధ్యవర్తిత్వం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని high court judge justice K Laxman అన్నారు. ఆదివారం ఆయన నల్గొండ జిల్లా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో జిల్లా న్యాయ సేవా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా న్యాయవాదులను ఉద్దేశించి మధ్యవర్తిత్వంపై ఐదు రోజుల పాటు నిర్వహించే శిక్షణా తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన న్యాయవాదులను ఉద్దేశించి మాట్లాడుతూ, నేటి సమాజంలో కుటుంబ విభేదాలు, ఆస్తి వివాదాలు, వాణిజ్య కేసులు, చిన్న చిన్న వ్యక్తిగత సమస్యల కేసులను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించగలిగే అవకాశం విస్తరించిందని అన్నారు. కోర్టులలో పెరిగిన కేసులను పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి సమయం ఎక్కువగా పడుతుందని, అయితే మధ్యవర్తిత్వం ద్వారా ప్రజలు కోర్టు బయటే పరస్పర అంగీకారంతో త్వరగా సమస్యలు పరిష్కరించుకోవచ్చని, ఇది సంబంధాలను కాపాడే సమయం ఆదా చేయడమే కాకుండా తక్కువ వ్యయంతో అందించే పద్ధతని, మధ్యవర్తిత్వంలోని ప్రధాన లక్ష్యం వివాదంలో గెలుపు ఓటమి కాదని, పరస్పరం అర్థం చేసుకోవడం మరియు పరిష్కారం కనుక్కోవడమని అన్నారు. మధ్యవర్తిత్వం న్యాయస్థానానికి బలమని అన్నారు. న్యాయవాదులు శిక్షణా తరగతులను సద్వినియోగం చేసుకోవాలని, నైపుణ్యం కలిగిన శిక్షకులు ఉన్నారని, వారు చెప్పే అంశాలను ప్రతిదీ నోట్ చేసుకోవాలని, కేసులను త్వరగా పరిష్కారం అయ్యేలా చొరవ చూపాలని కోరారు. అంతకుముందు మహాత్మా గాంధీ యూనివర్సిటీలో రెవెన్యూ అదనపు collector J Srinivas, R D O Y Ashok Reddy high court జడ్జికి పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో member secretary Telangana State Legal Services Authority, director Mediation and Observation Centre Hyderabad C H Panchakshari, Nalgonda జిల్లా జడ్జి కవిత, యాదాద్రి జిల్లా జడ్జి జయరాజు పురుషోత్తం, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి, నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు అనంతరెడ్డి, జీపీ నాంపల్లి నరసింహ, న్యాయవాదులు తదితరులు హాజరయ్యారు.